కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరం లో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి ఇంట్లో అడుగు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తను అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే మండేకింద దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నా అసలు ఒక రోజు ఆ చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేది అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలియదు తెలిస్తే చంపేస్తాడు ఆ ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్‌లో చాగినట్టు అన్నయ్య 나, 방가람포 나, 나, ఎంతో కష్టపడి సంపాదించిన బంగారు ఏమైందో హేవయ్యా డోంట్ వరీ సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు హే ఓ మన బంగారం వచ్చేసింది మా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది తీ తి తిత్తి తియ్యి చేతి చేతి జున్న తి తి తిత్తి మప్పేస్తే ఏదేటప్పుడు తెలియదు మీకు తి తి తిట్టి పిత్తా ఎక్కడ ఎక్కడ బ్యాగు ఉంది తాగు తిండి తీ తి బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పట్టాడు అనుకున్నామే బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పాలిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కు మాల్ నొడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి నా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక ఆపలాకొకలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకి తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా సోదర కొట్టి తరివేసినా సరే కుట్టు మిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళి పిల్లలను వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళాం సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చామేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా కెలుగోడు ఎవరైనా సరే సాబనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా ఎల్లలా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకుని రా మీరు పోండి నువ్వు వెళ్ళిరా

ఇది చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటేశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటకి వెళ్ళకండి ఈ బతులాడేదేంటండి మనం అడుగుతున్నా వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా మాది మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఊరికా ఒక పదివేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇ거 నాన పేస్ట్ ఇప్పుడు ఒకసారి ఆ మూతి తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటికి వచ్చిందండి ఇప్పుడు ఆ బయటికి వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ ఆ పేస్ట్ లోపల పెట్ట హ బయటికి వచ్చిన పేస్ట్ ని లోపలకి హట్టాకేల్తదండి మీకు ఇచ్చిన డబ్బా తిరిగి ఎలా వస్తుందండి హపడే హా మా జల్లు వచ్చింది అంటాషివి చూడు మా జల్లు వచ్చేసింది చూడండి ఏయ్ చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కౌడు మూసుకుని చూడు దిష్టి తగ్గుతుంది ఆహా చెల్లమ్మ వీళ్ళంతా మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు బాబు నెైబర్స్ ఆహా ఏదో ఒక బేబర్స్ ఆ ఈ నెళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు ఆహా దొడ్డి కాళ్ళలోడు ఆ దొంగ కోళ్ళోడు నక్క సూపర్ లోడు తిక్కెలి సల్లేసి హా ఈవిడ మా కాలనీ కి కొత్త లేడీస్ పెద్దయిన బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగడబెట్టావు మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేసాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ మొహాడ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా అన్నయ్య

Ha <laughs> ha.